హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీలోనే మహిళలకు సంబంధించి ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక 18 నుంచి 59 లోపు మహిళలకు ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఏపీలో మహిళలకైతే గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం వారి హామీలపై ప్రధానంగా దృష్టి పెట్టింది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసింది. ఇక ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఇక అందులో భాగంగానే మహిళలకు శుభవార్త చెప్పింది. 18 సంవత్సరాలు నిండిన మహిళల ఖాతాల్లో 18,000 రూపాయలు జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఇక అధికారంలోకి వస్తే 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డలకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తానని చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఆ హామీ అమలుపై దృష్టి పెట్టారు సీఎం చంద్రబాబు. ఈ ఏడాది నుంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న తరుణంలో ప్రతి మహిళల ఖాతాల్లో ఆడబిడ్డ నిధి జమ చేసేందుకు నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక మహిళా సాధికారత, మహిళా అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి జమ చేయటానికి సిద్ధపడుతున్నట్లు తెలుస్తుంది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించటమే ఈ పథకం ప్రధాన ఉద్దేశ్యం. ఇక దీని ద్వారా 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇక త్వరలో సీఎం చంద్రబాబు దీనిని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వటమే కాకుండా వారి కుటుంబ ఆదాయాలను పెంచటమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొచ్చింది. ఇక సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ఒకటి. దీనిని అమలు చేసి మహిళల నమ్మకాన్ని పొందాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. ఇప్పటికే మహిళలకు ప్రత్యేకంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు. ఆ జాబితాలో ఆడబిడ్డ నిధి పథకం చాలా ఉంది. ఇక రాష్ట్రంలో పేద మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెబుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక బీపీఎల్ కుటుంబాల్లో మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున సాయాన్ని అందించనున్నారు. 18 సంవత్సరాలు నిండిన మహిళలు దీనికి అర్హులు. ఏడాదికి వీరికి 18,000 రూపాయల ఆర్థిక సాయం అందనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్బుక్ అవసరం. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం 2024-25 బడ్జెట్లో 3,341.82 కోట్లు నిధులు కేటాయించింది కూటమి సర్కారు. మరోవైపు ప్రభుత్వం వెబ్సైట్ సైతం అందుబాటులోకి తెచ్చింది. అర్హులైన వారు వెబ్సైట్ ap.government.in ఆడబిడ్డ నిధిను సంప్రదించవచ్చు. అయితే అధికారికంగా ఈ వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రావాల్సి ఉంది.